ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేసిన ఎమ్మెల్యే కోండ్రు. ఏడాది పాలనలో గ్రామాలకు బంగారు బాటలు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రేగిడి మండలం మునకలవలస గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాజాం నియోజకవర్గం ఎమ్మెల్యే కోండ్రు మురళీమోహన్ పాల్గొన్నారు. స్వయంగా ఇంటింటికి వెళ్లి వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోండ్రు మురళి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు సంక్షేమంతో పాటు అభివృద్ధి చేస్తున్నారని అన్నారు. పేద ప్రజలకు కొండంత అండగా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన మాజీ సీఎం స్వర్గీయ ఎన్టీఆర్ నిలిస్తే ఆయన బాటలోనే ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు పయనిస్తూ ఏపీని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారన్నారు. రాష్ట్ర ప్రగతికి అసలైన కొలమానం సంక్షేమంతో పాటు అభివృద్ధి. రెండింటినీ సమపాలల్లో అందించినప్పుడే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, ప్రజలు సంతోషంగా ఉంటారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా పరిపాలన సాగిస్తోందన్నారు. అనంతరం ఏడాది పాలనలో చేసిన సంక్షేమం, అభివృద్ధిని వివరిస్తూ ఏడాది పాలనపై కరపత్రాలను కూటమి నాయకులతో కలిసి పంపిణీ చేశారు. ఇప్పటికే నియోజకవర్గ వ్యాప్తంగా సీసీ రోడ్లు, డ్రైనేజీలు, పలు అభివృద్ధి కార్యక్రమాలకు సుమారు 100 కోట్ల నిధులు మంజూరు చేయించామని తెలియజేశారు. కూటమి ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో రాజాం, రేగిడి కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో పాటు ఎంపీడీఓ, ఎంఆర్ఓ, సచివాలయ సిబ్బంది తదితర ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొన్నారు.
పెద్ద స్టీల్ ప్లాంట్ ఆర్సీ తీసుకురావడం జరుగుతుంది. దాని ద్వారా లక్షలాది మందికి ఉద్యోగాలు వస్తాయి, డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా. అలాగే మన పిల్లలు ఇంజనీరింగ్ చదువుతున్న పిల్లలు, డిగ్రీ చదువుతున్న పిల్లల కోసం లోకేష్ బాబు గారు మరి మన ఇది విశాఖపట్నానికి పెద్ద IT company తీసుకురావడం జరుగుతుంది. టీసీఎస్ లాంటి కంపెనీలు, గూగుల్ లాంటి కంపెనీలు, అదాని లాంటి కంపెనీలు ఈరోజు డేటా సెంటర్లు పెట్టి లక్షల అన్నదాత సుఖీభవ పేరు మీద దగ్గర దగ్గర మరి ప్రతి కుటుంబానికి 321 మంది మన గ్రామంలో రేపు 7,000 రూపాయలు ప్రతి కుటుంబానికి ఇస్తారని సందర్భంగా తెలియజేస్తున్నాం. సూపర్ 6 లో ఏ మాట ఇచ్చామో ఇప్పటికే అన్ని చేసుకోవడం జరిగింది. ఇంకా ఒకటో రెండో ఉన్నాయి, వాటిని కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఏ విధంగా ఈ అప్పుల్లో ఉన్న ఈ రాష్ట్రం నుంచి ఇవ్వాలి అని ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ఏ ప్రభుత్వం వచ్చినా ఈరోజు మన పిల్లలకి చదువులు ఉచితంగా చదివించినా చివరికి మనకు ఉద్యోగాలు కావాలి. మన ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఈరోజు ఆలోచిస్తున్నారు. 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలని మనం ఎలక్షన్. అదేవిధంగా ఈరోజు మహిళా సోదరులు ఆగస్టు 15 నుంచి రాష్ట్రంలో ఏ మూలకైనా ఉచితంగా ఆర్టీసీ బస్సు ఇస్తున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
మీ అన్నని చూడొచ్చు, తమ్ముడిని చూడొచ్చు, అలాగే మన బంధువులు చూడడానికి, స్నేహితులు చూడడానికి, అలాగే మార్కెట్ చేసుకోవడానికి అన్ని విధాల మహిళలకి ఆగస్టు 15 నుంచి ఉచితంగా ఆర్టీసీ బస్సు ఇవ్వడం జరుగుతుంది. మీరు అనుకోవచ్చు ఉచితంగా ఇస్తున్నామని, కానీ మీకోసం ఈ ప్రభుత్వం సంవత్సరానికి ఆర్టీసీ కోసం 3,500 కోట్ల రూపాయలు మీకోసం ఆర్టీసీకి ఇస్తున్నామని సందర్భంగా మీ అందరికీ తెలియదు. 32,000 కోట్ల రూపాయలు ఈ సంవత్సరంలో ఖర్చు పెట్టాం. 32,000 కోట్ల రూపాయలంటే కొన్ని రాష్ట్రాల బడ్జెట్. అలాంటిది ఏ రాష్ట్రంలో కూడా, ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఎంత పెద్ద ఎత్తున, ఇంత పెద్ద మొత్తంలో నెలకి 4,000 రూపాయల నుంచి 15,000 రూపాయలు ఇస్తున్న ఒకే ఒక ప్రభుత్వం మరి ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని సందర్భంగా తెలియజేస్తాం.